Welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నేను రైల్లో రెండవ తరగతిలో వీలైన చోట చూసుకొని సుఖాసీనుడు అయ్యాను. మరొక పావు గంటలో స్టేషన్లో హడావిడి, జనసమ్మర్దం, పళ్ళు పలహారాలు అమ్మేవాళ్ల కేకలు ఎక్కువైనాయి. నా పెట్టె కూడా పూర్తి అయింది. నలుగురైదుగురు ముసల్మాన్లు, మరో ఉద్యోగిలా ఉన్న ఒకాయన, ఆయన భార్య, మళ్ళీ ఇద్దరు ఆంగ్లో ఇండియన్ యువతులు, ఒక చంటి పిల్లతో తెలుగు దంపతులు నా పెట్టెలో చేరారు. బొంబాయిలోకి మళ్ళే ఈ దంపతులు కూడా నా పక్కనే కూర్చున్నారు. దంపతులందరకూ నా మీద నింత అభిమానం ఎందుకో అర్థం కాలేదు. అయితే మటుకు చేసేదేముంది? చంటిపిల్ల ఏడాది గడిచి ఉంటుంది. విశాలమైన కళ్ళు, నుదురు, నల్లని జుట్టు, బొద్దుగా తెల్లగా ఎంతో ముచ్చటగా, ముద్దుగా కనపడ్డది. ఆ పిల్ల కూడా నాకేసి రెప్పవాల్చకుండా చూస్తూ ఒక చిరునవ్వు చిలికించింది. ఎలాగైనా ఆ పిల్లనొకసారి తీసుకొని లాలించి ముద్దాడి ఆ పిల్లను గిలిగింతలు పెట్టి నవ్వించి ఆడుకోవలెననే వెర్రి సరదా పుట్టింది. ఎలాగూ? ఆ పిల్లను ఆ కోమటమ్మని ఎలాగు అడగడం? వారేమనుకుంటారో? అని ఎంతోసేపు సందేహిస్తూ నా వాంఛ తీవ్రంగా కాగా పట్టలేక నా పక్కన ఉన్న పిల్ల తండ్రిని పలకరించి తమదేవూరండీ? అన్నాను. బందరు అన్నాడు. ఇక్కడేమైనా ఉద్యోగమా? అన్నాను. ఇక్కడ కాదు, మా బంధువుల ఇంట్లో శుభం జరుగుతుంటే చూడ్డానికొచ్చాను అన్నాడు. మరో పది నిమిషాలు పిచ్చాపాటీ మాట్లాడుతూ మీదేవూరు? అన్నాడు నన్ను. మాది నరసాపురం అన్నాను. హైదరాబాదులో ఉంటున్నారా? అన్నాడు. లేదు, ఇంగ్లాండ్ చదువుకోవడానికి వెళ్ళి మూడేళ్ళు అక్కడ ఉండి ఇప్పుడే తిరిగి వస్తున్నాను. నిన్న బొంబాయిలో రైలు ఎక్కాను. ఇప్పుడు మా ఊరు వెడుతున్నాను అన్నాను. ఆ మాట వినడంతోటే నేనెన్నో అడుగుల ప్రమాణం పెరిగినట్లు ఆయన నిర్ఘాంతపోయి నాకేసి చూశాడు. ఆయన భార్య నా మీద ఎంతో గౌరవమున్నట్టు నాకేసి ఒక్కసారి చూసి మందహాసంతో కళ్ళు తల వంచుకుంది. ఆ చంటిపిల్ల కూడా తనకేదో తెలిసినట్టు నన్ను చూసి ఫకాలున నవ్వింది. ఏమమ్మా, నన్నెరుగుదువా? మనమెప్పుడైనా కలుసుకున్నామా? మనము పూర్వపు స్నేహితులమా? రా ఇలా రా అని చేయి చాపాను. ఎందుకండీ అని ఆయన అంటుంటే ఆ పిల్ల గభీమని తండ్రి మీద నుంచి నా చేతుల్లోకి వాలింది. నేనా పిల్లని ఎంతో ఆప్యాయంగా అందుకున్నాను. ఆ అందుకోవడంలో నా చేతి వేళ్ళు ఆ పిల్ల తల్లి చేతికి తగిలినవి కాబోలు ఆమె సిగ్గుతో కుంచించుకుపోయింది. ఆ పిల్లను కౌగిలించుకొని ముద్దాడుతూ కూర్చున్నాను.
కొంతసేపటికి నాతో ఆడుకుంటూ నా ఒడిలోనే మూత్రవిసర్జన చేసింది. అన్నా అల్లరిపిల్లా అన్నాను. తల్లిదండ్రులది గమనించి అయ్యయ్యో ఎంత పని చేశావే రాక్షసీ అని తండ్రి పిల్లను లాక్కున్నాడు. ఆయన చేతుల్లో నుంచి తల్లి లాక్కొని ఆ పిల్లను ఒక్కటి వేయబోయింది. కొట్టకండి అన్నాను. కొట్టకండి, నేను భరించలేను. ఆ పిల్ల చేసిన తప్పేమీ లేదు. చంటి పిల్లలకు ఏం తెలుస్తుంది అంటూ నాకేదో తెలిసినట్లు, నేను పది మందిని కని పెంచినట్లు కబుర్లు చెబుతుంటే ఆమె కోపంతోటే కూతుర్ని హత్తుకొని ముద్దాడడమారంభించింది. ఇలాగే వారితో మటుకు ఏవేవో కబుర్లు చెబుతూ, విదేశ విశేషాలు వర్ణిస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారాము. ఉదయానికి బెజవాడ చేరుకున్నాము. వారక్కడ దిగిపోయారు. మళ్ళీ ఒకసారి ఆ చంటిపిల్లను అడిగి తీసుకొని ముద్దాడి నాతో వస్తావా పాపా అన్నాను నవ్వుతూ చేతులతో బుగ్గలు సాగిస్తూ. ఊ ఊ అంది. అయితే ఇక మీరు వెళ్ళండి. మీకు బాధ్యతా భారమూ తగ్గింది. మీ అమ్మాయిని తీసుకువెళ్ళి పెళ్ళి చేసుకుంటాను. శుభలేఖ పంపిస్తాను. మీరు తప్పకుండా రావాలి సుమండీ అన్నాను. వాళ్ళెంతో సంతోషంతో అలాగేలెండి. ఇంకొంచెం పెరిగి పెద్దయిన తరువాత అప్పటివరకు మీరు ఖాళీగా ఉంటే మీకే ఇచ్చి వివాహమే చేయిస్తాం లెండి. మీకెందుకు ఈ శ్రమ అని నిజంగా పిల్లను నేను తీసుకుపోతానేమో అనుకున్నంత కంగారుతో నా చేతిలోంచి తీసుకొని వాళ్ళ దారిన వారు పిల్ల వెనక్కి తిరిగి నన్ను చూస్తుంటే వెళ్ళిపోయారు. నేను కొంతసేపు అలాగే పరధ్యానంగా అక్కడే నిలబడిపోయి విశ్రాంతి గదికి నా సామాను పట్టించుకొని వెళ్ళి అవశిష్టాలు తీర్చుకొని స్నానం చేసి దుస్తులు వేసుకునేటప్పటికి తూర్పుకు వెళ్ళే మా బండి సిద్ధంగా ఉన్నదని తెలుసుకొని మళ్ళీ రైలుకు పరిగెత్తాను. భోజనం సంగతి ఏమన్నమాట స్ఫురణకు రానేలేదు. ఆ చంటిపిల్లే కళ్ళల్లో మెదులుతూ కడుపు నిండినట్టయింది. రైలు బయలుదేరి ప్రయాణం ముందుకు సాగుతుంటే ఆలోచనలు మూడు సంవత్సరాల వెనక్కు వెళ్ళాయి. అప్పుడు ఒకనాటి రాత్రి ఏమీ ఆలోచించకుండా, ఏమీ తెలియకుండా, అభమూ శుభమూ ఎరుగని అమాయకత్వంతోటి మొదటిసారిగా రైలెక్కి చేసిన మదరాసు ప్రయాణం స్ఫురణకు వచ్చింది. ఈ స్టేషన్లు కొన్ని గుర్తుకొచ్చాయి. వాటిలో మార్పేమీ కనపడలేదు. తోటి ప్రయాణీకులు ఆనాటి జనంలాగానే ఈనాడూ కనపడ్డారు. ఎటొచ్చీ రెండవ తరగతి గనుక ఇందులో పటకా జనం కాక కొంచెం పై తరగతివారూ, ఈనాటి వారూ ఉన్నారు. మధ్యనెక్కడో కడుపులో మాడుతుంటే మళ్ళీ కొన్ని పళ్ళూ, రెండు మిఠాయి ఉండలూ కొనుక్కొని తిని, కాసిని నీళ్ళు తాగి, ఆకలిని అణిగించాను. సాయంకాలానికి నిడదవోలు చేరి స్టేషనులో దిగేసరికి మళ్ళీ ఒకసారి పూర్వ స్మృతులన్నీ మెదడులో మెలగడం మొదలెట్టినాయి. స్టేషన్ మాష్టారుతో టిక్కెట్టు కోసం పడ్డ తగాదా, రైలెక్కబోతూ సామానుతో వెనక్కిపడడం, నేనెక్కవలసిన రైలుకాక ఎదరవైపు వెళ్ళే రైలు ఎక్కడం, దిగమంటే దిగనని తెలివి తక్కువగా డబాయించడం మొదలైనవన్నీ ఎన్నెన్నో జ్ఞాపకాలు నన్నలాగే అక్కడే కొంతసేపు నిలవేసినాయి. తరువాత తెలివి తెచ్చుకొని సామాను అక్కడ నౌకరు కొప్పజెప్పి దగ్గర్లో ఉన్న హోటల్లో ఎంతో డోకు వస్తున్నా మూడు సంవత్సరాల తరువాత మొదటిసారిగా తెలుగు భోజనం రుచి చూశాను. తరువాత సామాను పట్టించుకొని పడవల రేవుకు వెళ్ళాను. వెనుకటికి మల్లే మళ్ళీ పడవలో ఒక గది తీసుకొని కూర్చున్నాను. త్వరలోనే సరంగులు పెద్ద పెద్ద కేకలతో హడావిడితో పడవను మడుగులోకి తోసి నరసాపురం వైపు ప్రయాణం సాగించారు. రాత్రి అయిన కొద్దీ తాడులాగే సరంగులు, ఈల పాటలు, పడవలో కూర్చున్న వాళ్ళ రకరకాల ముచ్చట్లు నిశ్శబ్దంగా ఉన్న ప్రకృతి ప్రశాంతతను భగ్నం చేసినా నాకు మటుకు మనసుకెంతో హాయి అనిపించింది. ఒక్కొక్క మైలే ముందుకు వెడుతుంటే, మా ఊరు సమీపిస్తుంటే మా ఇల్లు, మా వాళ్ళు కళ్ళ ఎదుట నిల్చున్నట్లు, వాళ్ళతోటి మాట్లాడుతున్నట్లు, చిన్ననాటి మాటలేవో చెప్పుకుంటున్నట్లు ఊహించుకుంటూ భావన ప్రపంచంలో విహరిస్తూ నన్ను నేను మరిచి నిద్ర మరిచి తెల్లవార్లూ అలాగే చూస్తూ పొడిగుడ్లుపడి కూర్చున్నాను. సుమారు జాము పొద్దెక్కేసరికి నరసాపురం చేరుకున్నాము. వెంటనే పడవ దిగి మూడు సంవత్సరాలుగా లోపల అణిగి ఉన్న స్వస్థలాభిమానం, కాబోయే మాతాపితల సందర్శనా భాగ్యం, ఇంకా ఏవేవో ఊహలు నన్ను పెడుతున్న వేగిరపాటుతో జట్కా బండి కుదుర్చుకుని బండివానిని తొందరగా పోనిమ్మని వేధించుకు తిని తుదకు మొగలితుర్రు చేరాను. బండి మొగలితుర్రు గ్రామంలో ప్రవేశించేసరికి సుమారు పదకొండు గంటలవుతుంది. బండి చూచి, బండిలో నూతనంగా కనపడే నన్ను చూసి ఎవర్రా ఈయన అనే మీమాంస చాలా మందికి బయలుదేరింది. తహసీల్దారో, కలెక్టరో అయి వుంటారని కొందరి అభిప్రాయం తెలిపారు. మరి తహసీల్దారేనా, కలెక్టరేనా అయి వుంటే ముందు డావాలీ బంట్రోతు వుండడేంటి అని ఒక అనుభవశాలి అడుగుతున్న మాట కూడా వినపడ్డది. మరయితే ఓరు అనే తర్జన భర్జనలు అవుతుండగా నా బండి వాళ్ళకు సందేహ నివృత్తి చేయకుండానే ముందుకు దూసుకుపోయింది. కొందరు కుర్రవాళ్ళు నా వెంట కొంతదూరం పరిగెత్తినా నన్ను అందుకోలేకపోయారు. బండి మా వీధిలోకి మళ్ళడంతోటే వీధి మొగను నిలబడి ఎవరో కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళు నా ముఖం చూచి మన శాస్త్రులుగారి అబ్బాయా ఏంటి అన్నారొకరు. సీమ నుంచి దిగాడేంటి అని మరొకరన్నారు.